Hi friends, welcome to Sree's Kitchen. ఈ వీడియోలో మనం ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలో చూడబోతున్నాం. నేను వన్ లీటర్ పాలను తీసుకున్నాను. ఇందులో హాఫ్ లీటర్ పాలను బాగా కాగబెట్టాలి. మిగిలిన హాఫ్ లీటర్ పాలను ఒక బౌల్లోకి తీసుకొని టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పాలను కూడా నేను ముందుగానే కాగబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కస్టర్డ్ని పాలలోకి వేసుకుందాం. కస్టర్డ్ వేయగానే ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ షుగర్ వేసుకుందాం. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ పాలు చిక్కబడేంత వరకు బాగా హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం ఫ్రూట్స్ రెడీ చేసుకుందాం. దానిమ్మ, అరటిపండు, యాపిల్, చెర్రీస్, జీడిపప్పు ఇంకా పిస్తా. ఇలా బాగా చిక్కబడేంత వరకు కలుపుకుంటూ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పూర్తిగా చల్లారాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. యాపిల్, అరటిపండు, దానిమ్మ, చెర్రీస్, జీడిపప్పు మరియు పిస్తా. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని త్రీ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయ్యాక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సమ్మర్ స్పెషల్ అయిన ఫ్రూట్ కస్టర్డ్ రెడీ. ఇలా చేస్తే ఫ్రూట్ కస్టర్డ్ చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.